హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మీకు ముందు నుంచి నేను ఇంట్లో చెప్పలేదు, నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా?
ట్రైన్ ఏం ట్రైన్ అండి అది?
నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను, చెన్నై దగ్గరకి.
ఏదో ట్రైన్ పేరు పూరి, ఏదో పూరి బిలాస్పూర్.
అదా?
సూళ్లూరుపేట తెలిసే ఉంటుంది మీకు అందరికీ. ఆంధ్రాకి లాస్ట్ బార్డర్ సూళ్లూరుపేట, తర్వాత కడప లాస్ట్ ఊరు వెళ్తున్నాము.
అబ్బా! భలే గాలొస్తుంది. మామూలు గాలి రావట్లా.
అంటే అనుకోకుండా బయలుదేరాము, లేకపోతే ముందు నుంచి నేను లగేజ్ సర్దేది అవన్నీ చూపించాను కానీ.
ట్రైన్ వస్తుంది.
ఇదిగోండి ఇక్కడైతే ట్రైన్ వస్తుంది.
జెస్సీ,
మేము వచ్చిన 1 అవర్కి ట్రైన్ వస్తుంది. పిల్లలు ఎలా అంటే అలా అయిపోయారు. చూసుకోకుండా టైం అయిపోతున్నాను వచ్చేసాం. ఫోన్లో చూసుకోకుండా మా ఆయన తిడతా ఉన్నాను.
ట్రైన్ వస్తుంది.
అదిగోండి మా ఆయన గబ్బు బ్యాగ్ కొట్టుకున్నారు. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. అంటే చాలా ఇంట్లో రెస్ట్ లేకుండా చేసుకొని అదంతా చేసుకొని మనం ఒక్కసారి గట్రా వెళ్తూ ఉంటే హ్యాపీ అనిపించింది. ఎవరికన్నా పుట్టింటికి వెళ్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ట్రైన్ వచ్చేసింది. మా వారైతే నన్ను ఏడిపిస్తానే నేను అబ్బా వెళ్తున్నావుగా హ్యాపీ హ్యాపీ, నువ్వు పుట్టింటికి వెళ్తున్నావు హ్యాపీ అని ట్రైన్ ఎక్కేసాము.
హాయ్ చెప్పవే.
మీకు సౌండ్ పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, కార్స్ తెచ్చుకున్నారు.
ఆడుకుంటారు ఇక్కడ పెట్టుకొని.
కార్స్ ఏదో తెచ్చుకున్నారు, అది ఆడుకుంటా ఉన్నారు.
అయ్యేమైంది?
విండో సీట్ కోసం తెగ కొట్టుకున్నారండి. కాసేపు ఒకరిని కాసేపు ఒకరిని అలా కూర్చోబెట్టాము. ఇదిగోండి ట్రైన్లో సమ్మర్ హాలిడేస్ కదా, రష్గా ఉంది, చాలా రష్గా ఉంది. అదిగోండి మా వారు నేను అంటే వాళ్ళిద్దరికి అట్లా వచ్చింది. మా వారు నెక్స్ట్ సీట్లో పక్కన వచ్చిందన్నమాట. మా జెస్సీ అదిగో నిద్రపోయి లేచింది. ఊరు వచ్చేసింది దగ్గరగా. వచ్చేసేసరికి ఇంకా కూల్ డ్రింక్ ఇస్తే తాగింది. టైం ఇంత అయింది, ట్రైన్ రాలేదు అని మా వారు పాపం అల్లాడిపోతా ఉన్నారు. అసలు గాలి అస్సలు లేదండి.
ఉమ్.
ఫుల్ అప్పుడే నిద్రపోయి లేచింది. ఇంకా నేను ఇంటికి వచ్చేసాము మేము. ఇంటికి వచ్చేసే కానీ ఫ్రెష్ అయిపోయాము. చికెన్ ఫ్రై రసం చేసి పెడితే తిని ఫుల్గా తిని వేసేసుకొని ఫ్రెష్గా నిద్రపోయాము మేము.
ఆగు, ఎవరికి వస్తున్నావు? ఆగు. ఆ పచ్చడి
అదిగోండి రసము చికెన్ ఫ్రై. చాలా హ్యాపీ అనిపించిందండి.
పచ్చడా నాకు కూడా కొంచెం కొంచెమే పచ్చడి.
1 ఇయర్ తర్వాత వచ్చి ఇలాగా ఫుల్ ఎంజాయ్ చేయడం అనేది మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫ్రెష్ తినేసి ఇంకా పడుకున్నాము. వీడియోని అయితే ఎక్కువ తీయలేకపోయాను. ఇక్కడికి వచ్చేది బయలుదేరేది అదంతా చెప్పాను కదా, అనుకోకుండా బయలుదేరామని. ఇదిగో మార్నింగ్ టైం అండి. టిఫిన్ చేసాం, అంతా అయిపోయింది. తర్వాత ఇంకా మా వారేమో ఫోన్ మాట్లాడుతున్నారు. లోపల వేసి అదిగో క్లీన్ చేశాడు. ఫోన్ మాట్లాడుతూ ఉంటే నేను చిన్న బిట్ తీసాను. తర్వాత మా తమ్ముడు డ్యూటీకి వెళ్ళేసి వస్తా ఉంటే మధురై వెళ్తే అక్కడ హల్వా అది ఫేమస్ అంట, అది తీసుకొని వస్తే అది తింటా ఉన్నాను.
డబ్బా ఏది శిక్ష?
అదిగోండి చూడండి మధురై హల్వా అది సూపర్ ఉంటుందంట, మంచి ఫేమస్ అంట. టేస్ట్ సూపర్ ఉందండి.
ఇక్కడ పేరు ఉందా మధురై అని?
2 రకాలు తీసుకొని వస్తే తిన్నాము.
ఆ! ఇదిగో ప్రేమ విలాస్ మధురై.
చూడండి అది. ఇంకా చూడు కొంచెం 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 తీసాను. ఇంక నుంచి ఫుల్గా వీడియో తీయాలని అనుకుంటున్నాను.
మూత తీసి బ్లాక్ అయిపోయిందా?
లైవ్ కూడా వచ్చేసండి, లైవ్ కూడా తీస్తున్నాను.
బ్లాక్‌ది.
నేను ఇంకా 10 డేస్ 15 డేస్ ఇక్కడే
ఉందా?
లేదు, అయిపోయింది.
ఉంటాను.
అదిగో నీ దాంట్లో ఉందిగా చూపించు.
వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసేసేయండి. ప్లీజ్ వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి.
జెస్సీ, ఇంక తినద్దు Jessie.
ఓకేనా? Bye, I love you.